అమ్మా chapala kura మాది మంచిగుంది చూడండి, chapala kura వండింది మావిడ చూడండి. రెండు ముక్కలు గ్రేవీ వేసి అన్నం పెట్టింది. వండే పద్ధతి చూడండి మీకోసం ఈ వీడియో.
షేడ్స్ ఉన్నారా నీలా? అబ్బో కమలా సార్.
ఉల్లిగడ్డలు ఎగిరాయి, చేపలు కడిగి పెట్టింది, పక్కకు పెట్టింది, నీళ్ళు కారుతున్నాయి. ఇంత టమాటాలు కోసి పెట్టింది. ఈ లోపు ఉల్లిగడ్డలు మా జర జర దూర దూరగా అయితేనే ఉన్నాయి. పక్క పంట అన్నం కూడా ఉడుకుతూనే ఉన్నది, ఆకలి అవుతుంది కదా అని ఇక కొంచెం టమాటాలు కూడా వేసింది, అవి కూడా జర ఉడుకుతున్నాయి. మాకు కలబెడుతుంది అటు ఇటు. ఆకలి అవుతుంది నాన్ వెజ్ వండినప్పుడు ఎందుకో తొందరగా ఆకలి అవుతుంది. ఎప్పుడు కుండ మీద కూర్చొని కుండ చూసుకుంటూ కూర్చోవాలి.
చాలా సెకలు ఉన్నారా నీలో.
ఇక అట్నైతే చింతపండు విసికింది, అందులో అన్ని రెబ్బలు తీసి పక్కకు పడేసింది.
ఇంకా
చింతపండు అవన్నీ గట్లేస్తుందేమో నాకు అర్థం కాలే. పులుసు వేస్తారు కానీ ఏం వెరైటీ వెరైటీ ఏం చేస్తున్నావే అంటే ఇక చూడు చూడు అంటది. ఏం చేసినవే
కర్రీ చేసిన.
కర్రీ? ఇక చేపలు పులుసు పోస్తారు కానీ చింత కాదు, చింత పులుసు.
ఈ చేపలకి ఇట్లనే ఉండాలి.
ఏం చేపలు చెప్పావి?
ఏంది ఏం చేపలు
ఏంటి బాబు అన్న ఇంకోసారి అన్న.
చెప్తా.
నీకు ఎప్పుడు మర్చిపోయింది మర్చిపోయింది. అపోలో ఫిష్,
ఆ కాదు, దాన్ని దాంట్లో ఏమో వచ్చింది పేరు, ఇగో సెర్చ్ చేస్తే
అపోలో ఫిష్ అంటారుగా, అందులో ముండ్లు ఉంటాయి, ముండ్లు ఉంటాయి, మంచిగా ఉంటాయి.
ఆ ముళ్ళే ఉంటాయి కానీ ఇది దీన్ని ఇంకేమో ఫిష్ అంటారే.
అదే ఫిష్ గుర్తు.
సర్లే, మన చిప్పు దొబ్బింది కదా, గుర్తొచ్చినప్పుడు చెప్తా.
ఇంత కారం వేసింది.
కానీ అవి వేసినవి కనబడుతున్నాయి. కానీ
చెప్తున్నా వాళ్ళకు వాళ్ళకు జర అటు ఇటు పక్క పెట్టి చూస్తారు కదా అని చెప్తున్నా. చూడరు జర చక్కగా చూడరు మీరు కూడా.
ఈ ఈ మధ్య ట్రెండ్ ఏం తెలుసా, కారం వేసింది ఉప్పు వేసింది అవి చెప్పకండి, ఎంత వేస్తుందో చెప్పండి.
చిటికేడు రుచికి తగినంత, మీకు నచ్చినంత వేసుకోర్రి.
అట్లా చెప్పు. అన్నీ చెప్తున్నావు కానీ గ్యాస్ ముట్టించి చెప్పినావా?
గ్యాస్ ముట్టితే ముట్టించారు, లేకపోతే కరెంటు పొయ్యిలు మత్తుకున్నాయి. కానీ ఉల్లిగడ్డలు మళ్ళీ సపరేట్ తీసేది, అవి ఇంతకుముందు వేసిన ఆయన పక్క పెట్టింది.
అది మసాలా ప్రిపరేషనే.
కాదు, ఇది ఇంట్లో కూర వండడానికి ఇక పెద్ద గిన్నె, పెద్ద గిన్నెలోనే ఇక మళ్ళీ ఇంకో ఇంకో గిన్నె ఒకటి పెడతారని అందులోనే మసాలాలు ఇంపింది.
వంగలేక మంగళవారం.
ఈ మసాలాలు ఎప్పుడు అప్పుడు వేసుకుంటే జర కమ్మ ఉంటాయని మా ఆవిడ మొల్లి, అందుకని జర ఏంపింది ఏంపింది దూర దూరంగా ఏంపింది. ఈ ప
ఏమేమి ఉన్నాయి చెప్పు? జీలకర్ర, ఆవాలు, మెంతులు.
జీలకర్ర ఆవాలు, ఆవాలు కూడా ఉన్నాయా?
ఆవాలు సారీ, జీలకర్ర, మెంతులు, ధనియాలు,
ఆవాలు కాదు, ధనియాలు.
నువ్వు ఊరుకోమా, దుద్దు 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 అంటావు, ఎక్కడో తడు కొట్టాడు.
ఈ పక్క పెట్టింది చల్లగా అయితే అని ఇక ఈ లోపు ఇంత రెండు మూడు గంటల చెంచాలంత నూనె పోసింది. గంత పోతానో అయింది. ఏంటి పచ్చిమిర్చి,
పచ్చిమిర్చి, కరివేపాకు, పచ్చిమిర్చి.
కళ్యామాకు కళ్యామాకు పచ్చిమిరపకాయలు, ఉల్లిగడ్డ ఉల్లిగడ్డలు. ఎల్లాక ఉల్లిగడ్డలు వేసినావు, మళ్ళీ వేసినావు కదా.
అదేమో మసాలాకి, ఇదేమో ఇక ఫ్రై అంటే ఇక తోస్కి.
నాకు అర్థమైంది. ఇంత ఇంతకుముందు వేసినది ఇదేమో అదంతా మిక్సీ పట్టి గ్రేవీ లాగా వేయడానికి వేసినావు అంతేనా?
అర్థమైందా? అంతే.
వావ్, నాకు కూడా తెలిసిపోయింది వచ్చి.
అయితే నెక్స్ట్ టైం నువ్వే వండొచ్చుగా.
అమ్మో అంత పని కూడా పెట్టుకుంటాడు నాయన.
Intelligent boy.
ఇక chapala kura అంటే కౌసు కౌసు వాసన అది రాకుండా ఉండాలని ప్రయత్నాలు అన్నీ. అల్లం వేసింది ఇంత అల్లనే జరిగా కలబెట్టి మళ్ళీ తర్వాత ఏమవుతుందో చూద్దాము. ఈ లోపల మీ అందరికీ chapala kura అంటే ఇష్టం ఉంటే లైక్ చేయండి, కామెంట్ చేయండి. మా కూర ఎట్లుంది, మా ముచ్చట దాని గురించి చూస్తా అంటారు కాబట్టి.
మా కూర ఎట్లుందో మీకెట్లా తెలుస్తుంది?
ఈ లోపు మిక్సీ కూడా పట్టింది రో, అవి వేగుతూనే ఉన్నాయి. ఇక్కడ మిక్సీ కూడా పట్టింది. ఇది ఇది మసాలా, ఇది వేయలే ఇంకా. ఇప్పుడు వేస్తుంది. ఆహా, అందులోనే కలుపుతున్నావు. ఓకే ఓకే. ఇవి టమాటాలు ఇంతకుముందు వేసిన అవి ఫ్రై చేసిన అన్నీ మిక్సీ పట్టింది. ఈ లోపు మళ్ళీ ఇంత దీనిలో ఏం వేసినావు?
పసుపు.
పసుపు పసుపు వేసింది. ఇప్పుడు వేసింది ఆయన. మిక్సీ పట్టిన అదంతా క్రే అదంతా మంచిగా గ్రేవీ రావాలని కొంచెం డిఫరెంట్గా ట్రై చేసింది. మంచిగానే ఉన్నది, తిన్నా నేను తిన్నా తిన్నా మంచిగానే ఉన్నది. ఇక ఏ మోసం నాకు వీటినే ఉన్నది, క్యాన్సర్ పేషెంట్ నేను మంచి బ్యాగ్లో పోతాయండి.
మోషన్ ఏం పెట్టలే కదా?
కానీ
ఏ అట్లని కాదు, జనాలకు డౌట్ ఉంటుంది కదా.
అది కలర్ఫుల్గా ఉన్నది. కలర్ ఏమైనా వేసినావు అయింది? ఏ వేయలే వేయలే, కలర్ వేయలే. అబ్బో మంచిది, మేము అట్లాంటివి వాడం. గల్లుప్పేయి, ఇంత గల్లుప్పు వేసింది.
ఇంత ఘోరంగా ఎవరు ఎక్స్ప్లెనేషన్ ఇయ్యరు.
ఇదేంది అది మళ్ళా మసాలా మసాలా కూడా వేసింది.
ఆ మసాలానే.
మసాలా అయిపోయినా జరంత పులుసు మలిగేదాకా ఆగింది. ముక్కలు కూడా వేసింది. వెయిటింగ్, ఇక అయిపోయినట్టే చేపల కూర. వెయిటింగ్ వెయిటింగ్. నీకు నచ్చిందా ఈ చేపలు?
టు బి ఫ్రాంక్ కర్రీ బాగానే ఉంది కానీ ఆ చేపల టేస్ట్ నాకు అంత ఇదిగా అనిపించలేదు. ఎందుకంటే ఊరి చేపలు అయితే ఎంత బాగుంటాయంటే అవి తిని తిని
ముక్కలు మంచి కడక్ కడక్ ఉంటాయి మన చెరువులలో పెరిగినాయి అయితే.
ఎంతైనా సరే ఆ చేపల కిందికి ఏవి రావనిపించింది.
తెప్పిద్దాం తీసారి. ఇక ముక్కలు అయితే దాన్ని నిండినాయి. మూత పెట్టినా పెట్టి పెట్టింది పెట్టింది.
ఇవి ఇవి మళ్ళీ మేము లాస్ట్ టైం తిన్నామని చెప్పాం కదా, మా బావ వాళ్ళు తెచ్చినప్పుడు ఫ్రై పీసెస్ సూపర్గా ఉన్నాయి కదా. మా ఆయన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ప్లీజ్ అండి లైక్ చేయండి, కొంచెం సపోర్టివ్గా ఉంటుంది. వీడియో నచ్చితే మాత్రం కంపల్సరీ లైక్ చేయండి, సపో సబ్స్క్రైబ్ చేసి మా ఆయన్ని సపోర్ట్ చేయండి.
మా చేపల కూర కూడా నచ్చితే చూడండి, మంచిగా ఉంటే లైక్ చేయాలి, మర్చిపోవద్దు జరా. బాయ్, ఉంటా.
అబ్బాబ్బాబ్బా, ఏం చేస్త్రీ ఏం చేస్త్రీ, ఎప్పుడు ఇలాగే చేస్తారా, ఈ మధ్యలో చేస్తున్నారా?
అయిపోయి.